ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు మనకి ఈరోజు ఎటువంటి సందేశాన్ని తీసుకుని వచ్చారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి మీ భక్తిని బాబా గారికి తెలియచేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ రోజుటి బాబాగారి సందేశం తెలుసుకుండే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటారు. శ్రీనివాసరాజ్ గురూజీ అండి, చాలా నమ్మకమైన గురూజీ. మీరు ఎంత పెద్ద సమస్యతోటి వీరిని సంప్రదించినా కూడా దానికి వీరు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని అనేది చూయిస్తారండి. శ్రీ shiridi saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. కాంటాక్ట్ అవ్వవలసిన number nine six one eight five one six double one four. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సప్ చేయండి. మీ డీటెయిల్స్ అన్నీ చాలా సెక్యూర్గా ఉంచబడతాయండి. మీరు ఎటువంటి సమస్యతో వచ్చినా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా ఆ రోజుల్లోనే పరిష్కారం చూపబడును. మేము కూడా చిన్న చిన్న సమస్యలు వచ్చినట్లయితే మేము గురువు గారిని కాంటాక్ట్ అవుతామండి. ఇక ఆలస్యం చేయకుండా, అనుమానపడకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా శ్రీనివాసరాజు గురూజీ గారు మీకు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని అనేది చూయిస్తారండి.
ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు ఈరోజు ఎటువంటి సందేశాన్ని తీసుకుని వచ్చారో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, నీకు Lottery లో జాక్పాట్ తగలబోతుంది. నీ జీవితంలో ఎన్నడూ చూడని సంపద రాబోతుంది అంటున్నారు బాబాగారు. ఇంతకీ ఆ జాక్పాట్ ఏంటో, సంపద ఎలా రాబోతుందో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, నీవు ఇప్పుడు ఈ మాటలు వింటున్నావంటే అది యాదృచ్ఛికం కాదు, అది నీ అదృష్టం తలుపు తడుతున్న శబ్దం. నిన్ను ఎన్నాళ్ళగానో పరీక్షించిన బాబా ఇక నీ జీవితంలో ఆనందం నింపే సమయం వచ్చిందని ప్రకటిస్తున్నాడు. నిత్యం ఆర్థికంగా ఇబ్బంది పడుతూ బతుకు భారమైపోయిన రోజులన్నీ ముగియబోతున్నాయి బిడ్డ. నీవు ఎప్పుడూ కోరుకున్న ఒక పెద్ద మార్పు ఇప్పుడు మొదలవబోతుంది. నీ చేతిలో లాటరీ రూపంలో బాబా నీ అదృష్టాన్ని రాయబోతున్నాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు: నేను ఇచ్చే సంపద లాటరీ రూపంలో వస్తుంది, కానీ అది కేవలం డబ్బు కాదు, అది నీ శ్రమకు ప్రతిఫలం. నీవు ఎన్నాళ్ళకో ఎదురుచూసిన సంతోషం రూపం అదే.
బిడ్డ, నీవు ఈ మధ్య తరచుగా కలల్లో డబ్బు చూస్తున్నావా? ఎక్కడ చూసినా సంపద, బహుమతి, గెలుపు అనే పదాలు వస్తున్నాయా? అది యాదృచ్ఛికం కాదు, బాబా నీకు సంకేతం ఇస్తున్నాడు అని అర్థం. నీ చేతిలో ఈసారి వచ్చే లాటరీ టికెట్ నీ జీవితంలో కొత్త ఆరంభానికి ప్రతీక అవుతుంది. కానీ బాబా ఇలా అంటున్నారు, బిడ్డ, నేను ఇచ్చేది కేవలం టికెట్ కాదు, అది నీ విశ్వాసానికి నా బహుమతి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ప్రతి పెద్ద అదృష్టం రాకముందు ఒక చిన్న పరీక్ష తప్పదు. బాబాగారు ఇలా చెప్తున్నారు, నేను నీకు జాక్పాట్ ఇవ్వకముందు నీ నమ్మకాన్ని ఒకసారి పరీక్షిస్తాను. ఆ పరీక్ష ఇలా ఉంటుంది బిడ్డ, నీకు అనిపిస్తుంది ఇంకా ఏమీ జరగదు, అంతా అయిపోయింది అని. కానీ అదే సమయంలో బాబా నీ వెనుక నిలబడి ఉంటాడు. నీవు నాకేం రాదు బాబా అని ఏడ్చే రాత్రి, అదే రాత్రి నీ అదృష్టం మేల్కొంటుంది. నేను ఇచ్చే లాటరీ నీ కన్నీళ్ల విలువకు సమానం బిడ్డ అని బాబా చిరునవ్వుతో చెప్తారు. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, నీ జీవితంలో ప్రవేశించబోతున్న జాక్పాట్ గురించి చెప్తాను, శ్రద్ధగా వినుతల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. బిడ్డ, నీ చేతిలో ఉన్న పనుల్లో ఏదో ఒకటి పెద్ద విజయాన్ని ఇస్తుంది. అది నీ వ్యాపారం కావచ్చు, ఒక కొత్త అవకాశం కావచ్చు, లేకపోతే నిజంగానే లాటరీ రూపంలో వచ్చే అదృష్టం కావచ్చు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, నీవు ఎంత కష్టపడ్డావో అంతకన్నా ఎక్కువగా ఫలితం ఇవ్వబోతున్నాను. నీ కడుపు నిండే సమయమే కాదు, ఇతరుల కడుపులు కూడా నింపే స్థాయికి నువ్వు ఎదగాలని కోరుకుంటున్నాను. నీ జీవితంలో వచ్చే ఏడు రోజులు ఎంతో ముఖ్యమైనవి. ఈ ఏడు రోజుల్లో నీవు చేసే ప్రతి పని బాబా దృష్టిలో ఉంటుంది. రోజు ఉదయం ఆరు గంటలకు ఓం శ్రీ సాయినాథాయ నమః అని పదకొండు సార్లు జపించు. ఈ జపం నీ అదృష్ట తలుపు తడుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, లాటరీ అంటే కేవలం డబ్బు కాదు, బాబా దృష్టిలో ఏంటో తెలుసుకుందాం రండి. నా లాటరీ అంటే నీ జీవితం మారే సందర్భం బిడ్డ. కొంతమందికి అది డబ్బు రూపంలో వస్తుంది, మరి కొంతమందికి ఉద్యోగ రూపంలో వస్తుంది, ఇంకొందరికి ప్రేమ, ఆరోగ్యం, ఆనందం రూపంలో వస్తుంది. నీ లాటరీ ఏమిటో బాబా చెప్తున్నాడు, శ్రద్ధగా విను. నీ మనసులో ఇప్పుడు ఏ కోరిక ఎక్కువగా ఉందో అదే నీ లాటరీ రూపం. నీవు డబ్బు కోసం ఎదురు చూస్తున్నావా? అయితే ఆర్థిక జాక్పాట్ రాబోతుంది. నీవు ప్రేమ కోసం ఎదురు చూస్తున్నావా? అయితే నిన్ను నిజంగా ప్రేమించే వ్యక్తి చేరబోతున్నాడు. నీవు ఉద్యోగం కోసం తపిస్తున్నావా? అయితే ఆ అవకాశం నీ ముందే నిలబడుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు ఈ రాత్రి నిద్రపోవటానికి ముందు నా ఫోటో ముందు ధనలక్ష్మీ బాబా అని మూడు సార్లు పిలువు. ఆ పదం నీ జీవితంలో జాక్పాట్ సృష్టిస్తుంది. ఈ పిలుపు వినగానే బాబా నీ చుట్టూ శక్తి వలయాన్ని ఏర్పరుస్తాడు. ఆ శక్తి నీ దారిలో ఉన్న అడ్డంకులను తొలగిస్తుంది. నీ గదిలో రేపు ఉదయం ఏదైనా తెల్లటి పువ్వు కనపడితే అది బాబా ఇచ్చిన సంపద సంకేతం అని గుర్తుంచుకో. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ లాటరీ గెలుపు సమయం తొమ్మిది రోజుల్లోపే మొదలవుతుంది. మొదటి రోజు చిన్న ఆనందం వస్తుంది. మూడవ రోజు ఒక పాత బాధ తీరిపోతుంది. ఐదవ రోజు ఆశ్చర్యకరమైన శుభవార్త వినిపిస్తుంది. తొమ్మిదవ రోజు నీ జీవితంలో నువ్వు ఊహించని మార్పు వస్తుంది. అది నీ జాక్పాట్ సమయం బిడ్డ.
ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు పొందబోయే సంపదను నిలుపుకోవాలంటే దానిని పంచాలి. నీ మొదటి లాభం వచ్చినప్పుడు ఆ డబ్బుతో ఒక పేదవారికి భోజనం పెట్టు. అది నీ అదృష్టాన్ని శాశ్వతంగా నిలుపుతుంది. నీ చేతిలో వచ్చే నోటు ఒక్కటి బాబా ఆశీర్వాదంతో మలచబడుతుంది. ఆ డబ్బు ఎప్పుడూ నీ ఇంట్లో నిలబడే స్థితిలో ఉంటుంది. ఇంకా బాబాగారు నీ భవిష్యత్తు గురించి ఏమంటున్నారో తెలుసుకుందాం రండి. బిడ్డ, నీ జీవితంలో దివ్యమైన జాక్పాట్ రాబోతుంది. కానీ నేను ఇచ్చేది కేవలం ధనం కాదు, అది నీ కుటుంబం, నీ మనశ్శాంతి, నీ భవిష్యత్తు కలిసి వచ్చే శుభ సమయం. నీ తల్లిదండ్రుల చేత పాదాభివందనం చేయి, ఎందుకంటే వారి ఆశీర్వాదమే నీ లాటరీ టికెట్ బిడ్డ. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఇప్పుడే నీలో ఇలా చెప్పుకో బిడ్డ, బాబా నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు పంపే జాక్పాట్ను భక్తితో స్వీకరిస్తాను. అప్పుడు బాబా చిరునవ్వుతో ఇలా చెప్తున్నారు, అది నీకు తప్పక వస్తుంది బిడ్డ. నువ్వు ఈ సందేశం వింటున్నావంటే నీ అదృష్టం ఇప్పటికే మొదలైంది అని అర్థం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ అదృష్టం మెలకువ అవుతున్న సమయం ఏంటో చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. బిడ్డ, నీ జీవితం ఇప్పుడు కొత్త దారిలోనికి వెళ్తుంది. నిన్నటి వరకు నీవు ఎదుర్కొన్న కష్టాలు, కడుపు నిండిన రోజులు, రాత్రి నిద్రపోవడానికి కూడా ఆలోచనలతో నిండిన నిశ్శబ్దం అన్నీ ఒక కొత్త అర్థం పొందబోతున్నాయి. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, నేను నీ అదృష్టాన్ని మేల్కొలిపే సమయం వచ్చేసింది బిడ్డ. నీవు కన్నీళ్లు పెట్టుకున్న ప్రతిరోజు నా ఖజానాలో నిక్షేపమైంది. అప్పుడు ఆ ఖజానా నీకే తెరవబడుతుంది. నీ లాటరీ అనేది కేవలం ఒక టికెట్ కాదు, అది నీ గత కర్మల ఫలితం బిడ్డ. నీవు ఎవరికైనా చేసిన మంచి, ఎవరికైనా సహాయం చేసిన నిమిషం ఇప్పుడు నీకు రూపాయల వర్షంగా తిరిగి వస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ మనసులోని సందేహాలను తొలగించడానికి నేను చెప్పేది శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. నీవు అనుకుంటున్నావు, బాబా నాకు లాటరీ ఎక్కడా, నా అదృష్టం ఎప్పుడు మారుతుంది? అప్పుడు బాబా చిరునవ్వుతో ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు నమ్మకం ఉంచలేకపోతే అదృష్టం తలుపు తెరవదు. మొదట నీ మనసు తలుపు తెరువు, దాని వెంటనే అదృష్టం నీ దారి వెతుక్కుంటూ వస్తుంది. సందేహం అంటే నువ్వు తలుపు తాళం వేసినట్టే, నమ్మకం అంటే ఆ తాళం తీయడం. ఇప్పుడే నీ మనసులో చెప్పుకో, నేను సిద్ధం బాబా, నువ్వు చెప్పిన జాక్పాట్ను భక్తితో స్వీకరిస్తాను అని. ఈ ఒక్క మాట నీ జీవితాన్ని మార్చేస్తుంది. బాబా మాటల్లో శక్తి ఉంది. నీ భక్తిలో ఉన్న చుక్కను ఆయన సముద్రంగా మలుస్తాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ బాబా ఇచ్చే మూడు రహస్య చిహ్నాలేంటో శ్రద్ధగా వినుతల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో తెలుసుకుందాం రండి. బిడ్డ, నేను నీకు మూడు రహస్య సంకేతాలు పంపబోతున్నాను. అవి కనపడగానే అర్థం చేసుకో, నీ జాక్పాట్ సమయం మొదలైంది అని. మొదటి చిహ్నం, ఒక పసుపు రంగు వస్తువు నీ దారిలో వస్తుంది. అది నోటు రూపంలో కానీ, పువ్వు రూపంలో కానీ, వస్త్రం రూపంలో కానీ కావచ్చు. దాన్ని బాబా ఇచ్చిన సంకేతంగా భావించు. రెండవ చిహ్నం, ఏదో అనుకోని వ్యక్తి నీకు సంతోషకరమైన వార్త రాబోతుంది అని చెప్తాడు. అది యాదృచ్ఛికం కాదు, అది బాబా నీకు ఇచ్చే గుసగుస సంకేతం. మూడవ చిహ్నం, ఒక రాత్రి నీవు నిద్రలో బాబా ఫోటో లేదా బాబా రూపం కనపడుతుంది. అది నీ అదృష్ట తలుపు పూర్తిగా తెరుచుకున్న సమయం. ఈ మూడు సంకేతాలు నీ జీవితంలో వచ్చే పదకొండు రోజుల్లో కనపడతాయి బిడ్డ. నీవు అవి గమనిస్తే నీ లాటరీ ప్రారంభమైనట్లే. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ బాబా ఇచ్చే సూత్రం సంపదను ఆహ్వానించే మంత్రం ఏంటో వింటాను, శ్రద్ధగా విను బిడ్డ అంటున్నారు బాబాగారు. ఏంటో తెలుసుకుందాం రండి బిడ్డ. ఈ మంత్రాన్ని ప్రతి ఉదయం ఏడు సార్లు జపించు.
ఓం శ్రీ సాయి లక్ష్మీ నారాయణ నమః.
ఈ మంత్రం జపించే వ్యక్తి జీవితంలో డబ్బు ఆగిపోదు, అదృష్టం నిలకడగా ఉంటుంది. ఈ మంత్రం saibaba ఇచ్చిన దివ్యమైన కవచం. మంత్రం జపించే ముందు నీ చేతిలో చిన్న పసుపు గింజలు పెట్టుకో. బాబా ముందు ఉంచి జపించిన తర్వాత వాటిని నీ పర్సులో పెట్టుకో. ఆ పర్సు లోపల జాక్పాట్ శక్తి ఉంటుంది బిడ్డ. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ ఇంట్లో ఎక్కడో ఒక మూలలో నీ అదృష్టం నిద్రపోతుంది. ఆ అదృష్టాన్ని మేల్కొల్పటానికి ఒక పద్ధతి ఉంది. ఒక గురువారం రోజు ఉదయం బాబా ఫోటో ముందు ఒక నాణెం, ఒక పువ్వు, ఒక దీపం ఉంచి ఇలా చెప్పు, బాబా నా కష్టాల దారిని మూసివేయి, సంపద దారిని తెరువు. ఆ నాణెం నీ అదృష్టాన్ని చక్రంలా తిప్పుతుంది. దానిని పర్సులో ఉంచి ప్రతిరోజు బాబా పేరుతో దానం చేయడానికి సిద్ధం అవ్వు. అది నీ లాటరీకి శాశ్వత ద్వారం తెరుస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీలోని భయం తొలగించే మార్గం నేను చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. బిడ్డ, నీ లాటరీ సమయం దగ్గరగా వస్తే నీ చుట్టూ కొన్ని భయాలు పుడతాయి. ఏదో తప్పు జరుగుతుందేమో, మళ్ళీ అదృష్టం తప్పిపోతుందేమో అనే అనుమానాలు వస్తాయి. బిడ్డ, భయం అంటే నా శక్తికి అడ్డం. ఎప్పుడైనా భయం పుట్టినప్పుడు ఇలా చెప్పు, బాబా నా వెనుక ఉన్నాడు. ఆ ఒక్క మాటతోనే భయం కరిగిపోతుంది. నీ గుండెలో ధైర్యం నింపుకో, ఎందుకంటే జాక్పాట్ అంటే ధైర్యవంతులకే దక్కే బహుమతి. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నేను నీ జీవితంలో మూడు రకాల సంపదలను ఇస్తున్నాను. ధన సంపద, నీవు కోరుకున్న ఆర్థిక స్థిరత్వం. మనశ్శాంతి సంపద, నీ గుండెల్లోని భారం తొలగిపోవడం. పరమానంద సంపద, బాబా సమీపంలో ఉన్న అనుభూతి. అవి మూడు కలిసినప్పుడు అదే అసలైన జాక్పాట్ బిడ్డ. లాటరీ టికెట్ నీ చేతిలో ఉండవచ్చు, కానీ దానిని విజేతగా మార్చేది నీ విశ్వాసం మాత్రమే. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, సంపదను పొందాలంటే ఈ మూడు పనులు చేయి. ప్రతి గురువారం సాయంత్రం ఒక దీపం వెలిగించు. ఆ దీపం నీ దారిలోనున్న చీకటిని తొలగిస్తుంది. ఒక పేదవారికి ఆహారం పెట్టు. ఆ భోజనం నీ లాటరీకి తాళం తీయగల శక్తి. బాబా పేరుతో నీ ఇంట్లో కనీసం ఒక మనిషిని సంతోషపరచు. ఆ ఆనందం నీ జీవితంలో పది రెట్లు తిరిగి వస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ జాక్పాట్ ఫలితం పౌర్ణమి దగ్గరగా వస్తుంది. ఆ రోజు నీవు గమనిస్తావు, ఏదో అనుకోని కాల్, ఒక సంతోషకరమైన వార్త, ఒక కొత్త అవకాశం నీ చేతిలోనికి వస్తుంది. అది నిన్ను కన్నీళ్లతోనే సంతోషపెట్టేట్లు చేస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు బాబా ఇది నువ్వే ఇచ్చింది అని చెప్పు.
అప్పుడే బాబా చిరునవ్వు నవ్వుతాడు. నీ విశ్వాసమే నీ విజయానికి కారణం బిడ్డ అని అంటాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ జపం నిత్యం నోట్లో ఉంచుకో, ఇది నా నీ జాక్పాట్ రహస్యం. సాయి సమర్థ, సాయి కృప, సాయి జయమైన సాయి ధనము. ఈ జపం నీవు జపించే ప్రతిసారి నీ చుట్టూ ఆకర్షణ శక్తి ఏర్పడుతుంది. అదృష్టం, అవకాశాలు, సంతోషం అన్నీ నీ వైపే పరుగులు తీస్తుంటాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ చేతిలో ఇప్పుడు డబ్బు లేకపోయినా నీలో నేను ఉన్నాను. నన్ను నమ్మిన వారు ఎప్పుడూ కొట్టుకుపోరు. నీ దారిలో నేను లాటరీ టికెట్గా మారుస్తాను. నీవు ఈ మాటలు వింటున్నావంటే నీ అదృష్టం ఇప్పటికే మొదలైందని అర్థం బిడ్డ. ఇంకా కొన్ని రోజుల్లో నీ జీవితం అద్భుతమైన పరిణామాలు జరుగుతాయి. వాటిని బాబా ఇచ్చిన జాక్పాట్ని గుర్తించు. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, ఇప్పుడు నీ గుండెపై చేయి వేసుకొని ఇలా చెప్పు, నా బాబా నా అదృష్టం అని. బాబా నీ భవిష్యత్తు పుస్తకంలో కొత్త పేజీ రాయబోతున్నాడు. ఆ పేజీ పేరు సంపద, సంతోషం, సాయి కృప. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఇప్పుడు బాబా నీతో చెప్పబోయేది శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. బిడ్డ, నీవు ఈ మాటలు వింటున్నప్పుడు బాబా నీకు చెప్తున్నారు, నీ జీవితం ఇక ముందు నువ్వు చూసినట్టుగా ఉండదు. నిన్ను సుదీర్ఘంగా పరీక్షించిన నేను ఇప్పుడు నీ చేతిలో విజయ బహుమతి పెట్టబోతున్నాను. అది కేవలం డబ్బు కాదు బిడ్డ, అది అవకాశం, అది ప్రతిష్ట, అది సంపదలకు తలుపు తెరుచుకునే బాబా దివ్య సూచన. నీవు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నది ఇప్పుడు నేను నీ దారిలోనికి తీసుకుని వస్తున్నాను. ఇప్పుడు నీలో నిశ్చయంగా చెప్పుకో, నేను సిద్ధం బాబా, నా సమయం వచ్చేసింది అని. ఇంకా బాబా గారు ఇలా చెప్తున్నారు. బాబా ఇచ్చే దివ్య దశ ఏంటో తెలుసుకుందాం రండి. బిడ్డ, నీ జాక్పాట్లో ప్రారంభమయ్యే దశ మూడు రకాలుగా ఉంటుంది. మొదటి దశ బలహీనత పరీక్ష. నీలో అనిపిస్తుంది ఇది సాధ్యమేనా అని. కానీ బాబా చెప్తున్నారు, ఇదే నీ విశ్వాసం కొలమానం అని. ఇంకా రెండవ దశ మార్పు చిహ్నం. నీ చుట్టూ అనుకోని మార్పులు మొదలవుతాయి. పాత మనుషులు దూరం అవుతారు, కొత్త దారులు తెరుచుకుంటాయి. ఇది భయపెట్టే దశ, కానీ బాబా దగ్గర ఉన్నవారికి ఇది లక్ష్మీ ప్రవేశ సమయం. మూడవ దశ దివ్య ఫలితం. ఒక్కసారిగా నీ జీవితంలో సంపద ప్రవహిస్తుంది. నీ కష్టాలు మాయమైపోతాయి. నీకు కొత్త జీవితం మొదలవుతుంది. బిడ్డ, ఈ దశలు నీవు తొమ్మిది నుండి ఇరవై ఏడు రోజుల మధ్యలో చూడబోతున్నావు. నీ జాక్పాట్ ప్రారంభమయ్యే కాలం అదే. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ జీవిత పుస్తకంలో నేను కొత్త పేజీ రాయబోతున్నాను. నిన్ను వెనక్కి లాగుతున్న దురదృష్టం ఇంతవరకు నీ చుట్టూ ఉన్న శక్తులు మాత్రమే. ఇప్పుడు నేను వాటిని తొలగించబోతున్నాను. నీ పేరు పక్కన ధనవంతుడు, విజేత, సంతోషపరుడు అని రాయబోతున్నాను. నీవు ఈ మాటలు చదువుతున్నప్పుడే బాబా నీ భవిష్యత్తు సరిచేస్తాడు. నీ జీవిత రేఖలోని డబ్బు, సంపద, ఆనందం బ్లాక్ అయిన చోట బాబా చేతి తాకింది అంటే అవి మళ్ళీ ప్రవహించడం మొదలవుతాయి అని అర్థం. బాబా గారు ఇంకా ఇలా చెప్తున్నారు, బిడ్డ, లాటరీ గెలుచుకోవడం అంటే అదృష్టం, కానీ అదృష్టం గెలుచుకోవడం అంటే భక్తి. నీవు సంపదను పిలవాలంటే ఈ గుప్త పద్ధతి పాటించు అంటున్నారు బాబాగారు. ఏంటో ఆ పద్ధతులు తెలుసుకుందాం రండి. సంపద పూజ పద్ధతి. ప్రతి మంగళవారం లేదా గురువారం రోజు ఒక పసుపు దీపం వెలిగించు. దీపం ముందు ఒక చిన్న బియ్యం ముద్దపై ఐదు రూపాయల నాణెం ఉంచు. ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణ నమః అని పదకొండు సార్లు జపించు. దీపం ఆరిపోయిన తర్వాత ఆ నాణెం నీ పర్సులో ఉంచుకో. ఇది నీ పర్సులో శాశ్వత సంపద శక్తిని నిలుపుతుంది బిడ్డ. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నిన్ను ఎన్నాళ్ళుగానో హేళన చేసిన వాళ్ళు, ఇతనికి ఏదీ జరగదు అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు నీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. నిన్ను వెక్కిరించిన వాళ్ళు నిన్ను నమస్కరించే రోజు వస్తుంది. నీ జాక్పాట్ అంటే కేవలం డబ్బు కాదు, అది నీ గౌరవం తిరిగి రాబట్టే సమయం అని అర్థం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బాబా పరీక్షలో జయం ఉంటుంది అని చెప్తున్నారు బాబాగారు. ఏంటో తెలుసుకుందాం రండి. ఎవరైనా నీ సంపద ముందు నిన్ను అసూయతో చూడవచ్చు, కానీ బాబా చెప్తున్నారు, భయపడకు, వారి దృష్టిని కూడా నేను నియంత్రిస్తాను అని. బిడ్డ, నీవు సంపద పొందే ముందు ఒక చివరి పరీక్ష ఉంటుంది. ఆ పరీక్షలో నీకు రెండు మార్గాలు కనపడతాయి. ఒకటి కోపం, ఇంకొకటి క్షమ. నీరు క్షమను ఎంచుకుంటే జాక్పాట్ నీ చేతిలో ఉంటుంది. క్షమించేవాడే నిజమైన విజేత అని బాబా చెప్పిన మాట గుర్తుపెట్టుకో. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, నీ లాటరీ నిజం కాబోయే ముందు నేను నీ కల్లోనికి వస్తాను. ఆ కలలో ఆయన నీకు ఒక చిహ్నం ఇస్తాడు. అది పసుపు పువ్వు, నాణెం లేదా దీపం కావచ్చు. ఆ కల తర్వాత రాత్రి రోజు రోజు నుంచి నలభై ఎనిమిది గంటల్లో ఏదో ఒక అద్భుతమైన వార్త వస్తుంది. అది నీ జీవితం మొత్తాన్ని మార్చేస్తుంది. దానినే జాక్పాట్ సంకేతం అంటారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు ఇప్పుడు సంపదను ఆకర్షించే మ్యాగ్నెట్ అవ్వబోతున్నావు. నీ ఇంట్లో చీకటి మూలలు ఉంటే వాటిలో దీపం వెలిగించు. నీ మాటల్లో ఎప్పుడూ ధన్యం అనే పదం ఉంచు. ఎందుకంటే ధన్యం అనే పదం అంటే ధనం ప్లస్ ఎం అంటే సంపదకు ద్వారం. ప్రతిరోజు ఉదయం ఇలా చెప్పు, నా ఇంట్లో ధనం, దైవం, ధర్మం నివసించుగాక. ఈ మాటలతో ఆ రోజు మొదలుపెట్టి చూసి బిడ్డ, నీ వాతావరణం మారిపోతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ జాక్పాట్ ఫలితం వచ్చే రోజు నువ్వు హఠాత్తుగా సంతోషంగా ఫీల్ అవుతావు. ఏ కారణం లేకుండా నవ్వుతావు. అది యాదృచ్ఛికం కాదు బిడ్డ, నీ ఆత్మ బాబా ఆశీర్వాదం గ్రహిస్తున్న సమయం అది. ఈ రోజు మధ్యాహ్నం లేదా సాయంత్రం ఏదో శుభవార్త వస్తుంది. బహుమతి గెలుపు, కొత్త ఉద్యోగం, వ్యాపార లాభం లేదా కుటుంబంలో ఆనందం, ఏ రూపంలో అయినా నీ లాటరీ ఫలితం అక్కడే మొదలవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, సంపదను నిలుపుకోవాలంటే